మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము 22వ అధ్యాయమును ధ్యానం చేద్దాం. మొదటి 2 వచనములను చదువుకుందాం. ఆ సంగతులు జరిగిన తరువాత దేవుడు అబ్రాహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రాహామా అని పిలువగా అతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని, అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒకదాని మీద దహన బలిగా అతనిని అర్పించుమని చెప్పెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు దేవుడు అబ్రహామును పరిశోధిస్తూ ఉన్నారు. అబ్రహాము ఎందుకు పరిశోధించబడుతూ ఉన్నారంటే, ఇస్సాకు పుట్టిన తర్వాత అబ్రహాము జీవితంలో కొంత మార్పు అనేది చోటు చేసుకుంది. 100 ఏళ్ల వయసులో ఇస్సాకు అబ్రహాము శారాలకు జన్మించడం అనేది ఒక అసాధ్యమైనటువంటి కార్యము. వైద్యపరంగా మనం చూసినప్పుడు అది ఎంతమాత్రం కూడా సాధ్యము కానటువంటి కార్యం. సాక్షాత్తు శారా పలికిన మాట ఆదికాండ గ్రంథం 18:12, శారా నేను బలము ఉడిగిన దాననైన తరువాత నాకు సుఖము కలుగునా, నా యజమానుడును వృద్ధుడై ఉన్నాడు గదా. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, శారాకు శిశువును ప్రసవించేటటువంటి బలము ఉడిగిపోయింది. అంటే ఆమె శిశువును ప్రసవించేటటువంటి సమయం కానీ అవకాశం కానీ రెండూ లేవు. ఆదికాండ గ్రంథం 18:11లో స్త్రీ ధర్మము శారాకు నిలిచిపోయెను అనే మాటను మనం చూస్తున్నాం. అంటే స్త్రీ ధర్మము అనగా స్త్రీలు సహజంగా ఇప్పటి తరాన్ని బట్టి మనం చూసినప్పుడు 45 సంవత్సరాలు దాటిపోయిన తర్వాత వారు మెనోపాజ్ దశలోనికి ప్రవేశిస్తారు. ఈ మెనోపాజ్ దశలో స్త్రీలు గర్భము దాల్చడానికి అవకాశం అనేది ఉండదు. వైద్యశాస్త్రం చెబుతున్నటువంటి వాస్తవం ఇది. మరి శారాకు స్త్రీ ధర్మం నిలిచిపోయిందని వాక్యమే చెబుతూ ఉంది స్పష్టంగా.
మరి అలాంటి ఒక అసాధ్యమైన కార్యం శారా గర్భము ధరించడం అనేది, అది పరిపూర్ణంగా సాధ్యమైంది దేవుని యొక్క కృప ద్వారా. 100 ఏళ్ల వయసులో అబ్రహాము ఇస్సాకునకు తండ్రి అయ్యాడు, శారా తల్లి అయ్యింది. వినువారెల్లరూ ఆమెను గూర్చి నవ్వుతారని ఆమె సాక్ష్యం ఇచ్చింది. మరి ఈ క్రమంలో అలాంటి ఒక అసాధ్యమైన కార్యం సాధ్యమవగా, ఇస్సాకు వారికి మంచి వృద్ధాప్యంలో జన్మించగా, మరి ఆ తల్లిదండ్రులు ఎంత పరవశించిపోయి ఉంటారు, ఎంత ఆనందించి ఉంటారు. వారికి ఇస్సాకును చూడటం ఒక ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలిగిస్తూ ఉంది. ఇస్సాకు నవ్వడం వారికి ఒక సంతోషం. ఇస్సాకు వచ్చి రాని మాటలతో మాట్లాడటం, అమ్మా నాన్న అని పిలవడం వారికి ఒక ఆశ్చర్యం, ఆనందం అన్నమాట. ఇక వారి ప్రపంచమంతా ఇస్సాకు అయిపోయాడు. ప్రభునందు ప్రియమైన వారులారా, ఈ క్రమంలో అబ్రహాము దేవునితో గడిపేటటువంటి సమయంలో, సహవాసంలో ఖచ్చితంగా కొంత మార్పు వచ్చి ఉంటుంది. అందుకనే దేవుడు అబ్రహామును పరిశోధిస్తూ ఉన్నాడు. అబ్రహామా, నీకు ఒక్కడయ్యున్న నీ కుమారుని అని అంతటితో ఆపలేదు. నీవు ప్రేమించుచున్న ఇస్సాకును అని దేవుడు కొనసాగిస్తూ మాట్లాడుతూ ఉన్నారంటే దీని వెనకాల ఉన్నటువంటి ఆంతర్యం మనకు అర్థం కావాలి. నిజమే, కొన్ని సందర్భాల్లో మనం ఎలా ఉంటామంటే, మనం కోరుకున్నది మనకు లభించినంత వరకు దేవునితో బలమైనటువంటి సహవాసం కలిగి జీవిస్తాం. ఉద్యోగం లేదు, లేక ఉద్యోగం రాలేదు, ఉన్న సమయం అంతా దేవునికి మనం వెచ్చిస్తూ ఉంటాం. ఉద్యోగం వచ్చింది, ఇప్పుడు ఉద్యోగమే ఎక్కువగా చేస్తూ దేవునితో వీలైనంత సమయాన్ని గడపలేని పరిస్థితి ఏర్పడుతుంది. పెళ్ళికి ముందు, పెళ్ళికి తర్వాత, వివాహానికి ముందు ఎక్కువ సమయం దేవునితో గడుపుతూ ఉన్నాం. వివాహమైన తర్వాత దేవునితో సమయాన్ని గడిపే పరిస్థితి వివాహ పరిస్థితులను బట్టో జీవిత భాగస్వామిని బట్టో లభించట్లేదు అనుకుందాం. ఇలాగా రకరకాల కారణాల చేత మనం ఒక పని జరగక ముందు, అది జరిగిన తర్వాత మన జీవితంలో చోటు చేసుకున్న మార్పులను బట్టి దేవునితో ఉన్న సహవాసం అనేది ఖచ్చితంగా మారుతుంది. అబ్రహాం జీవితంలో కూడా ఇదే జరిగింది. ఇస్సాకు జన్మించక ముందు, ఇస్సాకు జన్మించిన తర్వాత అబ్రహాము శారాల జీవితంలో చాలా మార్పు చోటు చేసుకుంది.
ఇక అబ్రహాము శారాలు ఒకరితో ఒకరు గడిపే సమయంలో కూడా మార్పు వచ్చేసింది. వారిరువురికి ఇస్సాకు ప్రాధాన్యత కలిగిన వాడైపోయాడు. ఇరువురి జీవితాలు కూడా ఇస్సాకుతో ముడివేయబడ్డాయి. ఇక వారి ప్రయాణం, వారి ఆలోచనలు, వారి భవిష్యత్తు అంతా కూడా ఇస్సాకు చుట్టూనే తిరుగుతూ ఉంది. మరి ఈ క్రమంలో దేవునితో గడిపే సమయంలో కూడా, దేవునితో కలిగి ఉండాల్సిన సహవాసంలో కూడా మార్పు వస్తుంది కదా. అందుకే దేవుడు అబ్రహామును పరిశోధించాడు. అబ్రహామా, ఇస్సాకు పుట్టక ముందు నీకున్నటువంటి విశ్వాసం, ఇస్సాకు పుట్టక ముందు దేవునితో నీకున్నటువంటి నిశ్చయత, కన్విక్షన్, సమర్పణ, ఇవన్నీ కూడా ఇస్సాకు పుట్టిన తర్వాత ఉన్నాయా లేదా అని నేను నిన్ను పరిశోధించాలని ఆశపడుతూ ఉన్నాను అని భావించి దేవుడు అబ్రహామును పరిశోధించాడు. ప్రభునందు ప్రియమైన వారులారా, ఈ పరిశోధనలో అబ్రహాము డిస్టింక్షన్లో పాస్ అయ్యాడండి. Not just a first class, but a first class with distinction result అన్నమాట. ప్రభునందు ప్రియమైన వారులారా, కేవలం ఒక ఫస్ట్ క్లాస్ 60% మార్కులతో అబ్రహాం పాస్ అవ్వలేదు. అబ్రహాం డిస్టింక్షన్లో పాస్ అయిపోయాడు. 90 పైచిలుకు పర్సంటేజ్ అన్నమాట. దయచేసి గమనించండి, అబ్రహాము విజయవంతంగా దేవుడు తనకు పెట్టిన పరీక్షలో విజయాన్ని సాధించాడు. అబ్రహాము దేవుడు తనను పరిశోధించగా ఆ పరిశోధనలో అబ్రహాము సఫలీకృతుడయ్యాడు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, అబ్రహాము ఊరికే విశ్వాసులకు తండ్రి కాలేదు. క్రియలలో, తన జీవితంలో అబ్రహాము ఆ స్థానానికి న్యాయం చేశాడు కాబట్టి విశ్వాసులకు తండ్రి అయ్యాడు, మనందరికీ మాదిరి అయ్యాడు. మన జీవితంలో కూడా అబ్రహాము నుండి ఒక పాఠాన్ని నేర్చుకోవాలి. అదేంటంటే, మన జీవితంలో ఏదైనా ఒక నూతనమైన మార్పు చోటు చేసుకున్నప్పుడు, ఉదాహరణకు కొన్ని దశలు ఉంటాయి మనిషి జీవితంలో కదండి. కళాశాల చదువు అయిపోయిన తర్వాత, అంటే కాలేజ్ ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తాం? ఉద్యోగం చేస్తాం. కొంతమందికి చదువు అయిపోయి ఉద్యోగం చేసే మధ్య సమయంలో కొంత ఖాళీ సమయం, విరామం దొరుకుతుంది. ఆ సమయంలో ఎక్కువగా యూత్ మీటింగ్స్కి వెళ్ళడం, ఉద్యోగ సభలకు వెళ్ళడం, మందిరానికి వెళ్ళడం, సంఘంలో పరిచర్య చేయడం వంటి మంచి లక్షణాలు కలిగి దేవునితో కొంత అటాచ్మెంట్ కలిగి ఉంటారు. ఉద్యోగం వచ్చిన తర్వాత మరలా దైనందిన కార్యక్రమాల్లో మార్పులు వచ్చేస్తాయి. కొంతమందికి అయితే ఆదివారాలు కూడా ఓవర్ టైం చేసే ఉద్యోగాలు దొరుకుతాయి. వాళ్ళు ఏమీ చేయలేరు. ఇక కుటుంబ కొరకు, కుటుంబం యొక్క అవసరతల కొరకు, కుటుంబం కొరకు వారు ఆ ఉద్యోగాలు చేసే పరిస్థితి ఏర్పడుతుంది కనుక ఆదివారం ఆరాధనకు కూడా వెళ్ళలేని పరిస్థితి. మరి ఈ క్రమంలో దేవునికి కొంత దూరస్తులైపోతారు. మరలా తిరిగి ప్రార్థించగా, మొరపెట్టగా ఉద్యోగంలో కొంత వెసులుబాటు కలిగి మరలా దేవుని మందిరానికి, ఆయన యొక్క సహవాసమునకు చేరి వస్తారు, దగ్గరగా వస్తారు. మరి ఉద్యోగం వచ్చింది, యవన ప్రాయంలో ఉండగా నెక్స్ట్ జరిగేది ఏంటి? వివాహమే. మరలా దేవునితో సమయం గడిపే అవకాశం దొరకగా వివాహం జరుగుతుంది. వివాహం జరిగిన తర్వాత ఖచ్చితంగా మరలా దైనందిన కార్యక్రమాల్లో మార్పు చోటు చేసుకుంటుంది. వెచ్చించేటటువంటి సమయంలో మార్పు వస్తుంది. దేవునితో గడిపే సమయంలో మార్పు వస్తుంది. ఇప్పుడు తల్లిదండ్రులకు, మరటు ప్రక్క వచ్చినటువంటి భార్య కుటుంబమునకు, సామాజిక జీవితానికి, ఉద్యోగానికి ఖచ్చితంగా కొంత సమయాన్ని వెచ్చించే క్రమంలో ఇంబ్యాలెన్స్మెంట్ అనేది కలిగి దేవునితో గడిపే సమయంలో మార్పు వస్తుంది. మరలా కొంత దేవునికి మనకి ఒక డిస్టెన్స్ అనేది ఏర్పడుతుంది. మరలా కొంత సమయం గడిపిన తర్వాత, అంటే కొన్ని దినాలు అయిపోయిన తర్వాత పిల్లలు పుడతారు. పిల్లలు పుట్టిన తర్వాత ఇక ఆ పిల్లల్ని పెంచడం, పోషించడం, మరలా ఒక ప్రక్క ఉద్యోగ జీవితం, కుటుంబ జీవితం, సామాజిక జీవితం, వీటన్నిటిలో పడి దేవునితో ఉండే వ్యక్తిగత సమయంలో, దేవునితో చేయాల్సిన సహవాసంలో ఖచ్చితంగా కొంత మార్పు అనేది వస్తుంది. ఇలాంటి దశల్లో మనం కూడా పరిశోధించబడతాం. ఎందుకంటే మన దేవుడు రోషం కలిగిన దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు మనకు ఉండకూడదు. అంటే ఆయన స్థానము ఎప్పుడు కూడా ప్రథమంగానే ఉండాలి. ఆయన స్థానం ప్రథమంగా ఉంటుందా లేదా అనే విషయంలో దేవుడు ఖచ్చితంగా మనల్ని పరిశోధిస్తాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఇందులో ఎలాంటి కాంప్రమైజ్ అనేది ఉండదు. ఖచ్చితంగా దేవుడు ఆయన స్థానము విషయంలో రోషము కలిగిన వాడై ఉంటాడు. ఆయన స్థానము ఆయనకి ఇస్తున్నామా లేదా అనే విషయంలో ఆయన ఖచ్చితంగా పరిశోధిస్తాడు. అలా పరిశోధించినప్పుడు మనం అబ్రహాములాగా విజయాన్ని సాధించాలి. లేదు ప్రభువా, నాకు నీకన్నా ఉద్యోగమే ఎక్కువ, అందుకే నీ వాక్యాన్ని నేను చదవట్లేదు, ప్రార్థన చేయట్లేదు, మందిరానికి ఆరాధించడానికి, సువార్త కూడికకు నేను వెళ్ళడం లేదు అని మన జీవితంలో మన క్రియల ద్వారా చెప్తున్నామేమో ఆలోచన చేద్దాం.
సరే, వివాహం తర్వాత దేవుడు పరిశోధించాడు. లేదు ప్రభువా, నా జీవితంలో ప్రథమ స్థానం నీకు కాదు, నా భార్యకే అని చెప్పే పరిస్థితుల్లో మనం ఉంటున్నామేమో. లేదంటే మన జీవిత భాగస్వాముల చుట్టూనే మన ఆలోచనలు, మన క్రియలు ప్రతీదీ కూడా తిరుగుతూ ఉందంటే దేవుని స్థానం మనం దేవునికి ఇవ్వనట్లే. తర్వాత పిల్లలు పుట్టారు, మరలా దేవుడు పరిశోధించాడు. లేదు ప్రభువా, నాకు నీకంటే నా పిల్లలు ఎక్కువ, వాళ్ళని చూసుకుంటా, వాళ్ళని ఎత్తుకొని తిరుగుతూ, వాళ్ళతో మురిపము ముచ్చట్లు చేసుకుంటూ, వారితో కలిసి బయట తిరుగుతూ, వాళ్ళతో కలిసి షాపింగ్లకు వెళుతూ, ఎప్పుడూ నా సమయం అంతా వాళ్ళకే వెచ్చిస్తాను అనే విధంగా మన జీవితాలు ఉంటున్నాయేమో. కానీ మన దేవుడు రోషం కలిగిన దేవుడు. ఆయన స్థానం ఆయనకి ఇయ్యకపోతే ఆయన ఖచ్చితంగా దాని విషయంలో మనల్ని ప్రశ్నిస్తాడు. ఖచ్చితంగా దాని విషయంలో ఆయన మనలను ముఖాముఖిగా ఎదిరిస్తాడు. ఆయన ఎదుట మనం నిలబడలేం. జీవము కలిగిన దేవుని చేతిలో పడుట భయంకరము. ప్రభునందు ప్రియమైన వారులారా, తల్లిదండ్రులైనా, భార్య పిల్లలైనా, ఉద్యోగమైనా ఏదైనా దేవుని తర్వాతే అని ఖచ్చితంగా మనం దేవుని ఎదుట నిలబడి చెప్పగలిగే విధంగా ఆ పరిశోధనలో మనం విజయాన్ని సాధించాలి. లేదు ప్రభువా, వీళ్ళందరికంటే నువ్వే నాకు ఎక్కువ, వీళ్ళెవ్వరూ నాకు ఎక్కువ కాదు, నువ్వే నాకు ముందు అని చెప్పే విధంగా మన జీవితం ఉండాలి, మన క్రియలు ఉండాలి. ఆయనకు మాత్రమే మొదటి స్థానం. ఈ జీవన సంబంధమైన వ్యాపారాల్లో పడిపోయి ఆయన సేవను కానీ ఆయన పరిచర్యను కానీ మనం విస్మరిస్తే, ఆయనతో కలిగి ఉన్న కమిట్మెంట్ విషయంలో గనక మనం తప్పిపోతే ఖచ్చితంగా మనం దేవునికి జవాబు చెప్పాల్సిన వారంగా ఉంటాం. ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, మనం అబ్రహాము వలె జీవించాలనేది దేవుని యొక్క ఆశ. అందుకే ఆదికాండం 22వ అధ్యాయమును దేవుడు మన కొరకు ఒక బహుమానంగా ఇచ్చారు. అబ్రహాముకు దేవుడే ప్రథమ స్థానం, దేవునికే ప్రథమ స్థానం అబ్రహాము జీవితంలో. మరి మన జీవితంలో ఎవరికి ప్రథమ స్థానం ఇస్తున్నామో పరిశీలన చేసుకుందాం. దేవునికే తొలి స్థానం ఇచ్చే వారంగా ఉందాం. దేవుడి కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రార్థన. కృపగలిగిన మా తండ్రి, మీరు అనుగ్రహించిన వాక్యాన్ని బట్టి స్తోత్రములు చెల్లిస్తున్నాం. విత్తబడిన వాక్యమును నీరు కట్టి ఫలింపచేయండి. ఆలకించిన మా ప్రియులను దీవించి దినమంతటి కొరకు సిద్ధపరచమని మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధమైన నామంలో ఈ మనవులను ప్రార్థించి బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.